ఇవి రాగులతో చేసిన సేమ్యాలంట. ఇవి అన్ని విధాలుగా ఇక్కడ ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి మన ఇండియాలో కన్నా కూడా. వీటితో రాగి పలావ్ మసాలా వేసి చేస్తాను ఫ్రెండ్స్. ఇవి స్పైసీగా పిల్లలు నూడిల్స్ లాగా తింటారు. ఇదిగోండి ఎసరు మరుగుతుంది, ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంత ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులో. ఇదిగోండి మెజర్మెంట్ గ్లాస్తో ఒక గ్లాస్ ఆయిల్, ఇదిగోండి కొన్ని ఉల్లిగడ్డలు, టమాటా, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత సేమియా కూడా ఇలా వేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, రాగి ఉప్మా రెడీ అయిపోయింది. ఇదిగోండి కొత్తిమీరతో పుదీనాతో ఇలా చేసుకోవాలి. పిల్లలు రాగి జావా, రాగులు జావా, సంగటి తినరు కదా, ఇలా ఉప్మా రూపంలో చేసి పెడితే సేమియాలాగా పిల్లలు తింటారు. అన్ని పోషకాలు.